గురుగారు బాగున్నారండి?
నమస్తే అమ్మా. బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి.
చాలా కాలం అయిందమ్మా వచ్చి.
భగవద్గీత గురించి నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. దాని గురించి నేను ఈరోజు కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా, అడగండి
భగవద్గీత ఎప్పుడు ఏ సందర్భంలో చెప్పబడింది?
అమ్మా. మహాభారత యుద్ధం అంటే కురుక్షేత్రంలో యుద్ధం జరిగేటప్పుడు అర్జునుడు ఇరుపక్కల సైన్యాన్ని చూసి తను ఎదుర్కొన్న ఉన్న శత్రు సైన్యంలో ఉన్న తాతలు, మామలు, తమ్ముళ్ళు, గురువులు, శిష్యులు వీళ్ళందరినీ చూసి నేను వాళ్ళని చంపాలా, వీళ్ళని నేను చంపేదని చెప్పి వైరాగ్యం చెంది యుద్ధం చేయనని గాండీవాన్ని పక్కన పెట్టేస్తే, అప్పుడు ఆ సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన కార్యోన్ముఖులు చేయడానికి భగవద్గీత అనే జ్ఞానగీతని అర్జునుడికి చెప్పడం జరుగుతుంది. చాలా విశిష్టమైన రోజున వచ్చావమ్మా నువ్వు. ఈరోజు మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి. ఇదే రోజుని ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఈ భగవద్గీత అనే జ్ఞానబోధని చెప్పడం జరిగింది. సో ఈరోజు చాలా విశిష్టమైన రోజు. భారతదేశంలో చాలా చోట్ల ఈ రోజుని గీతా జయంతి కింద ఉత్సవంలాగా జరుపుకుంటూ ఉంటారు.
గీతకి ఇంత అమోఘమైన శక్తి రావటం కారణం ఏంటండి?
అమ్మ, ఇది చాలా విచిత్రమైన విషయం. ఇది చెప్పినవాడు శ్రీకృష్ణుడే, విన్నవాడు శ్రీకృష్ణుడే, దీనిని రాసినవాడు కూడా శ్రీకృష్ణుడే. అది ఎలాగంటావమ్మా, శ్రీకృష్ణుడు చెప్తాడు 10వ అధ్యాయంలో 37వ శ్లోకంలో చెప్తాడు, పాండవానాం ధనుంజయ, పాండవులలో నేను అర్జునుణ్ణి, మునీనామప్యహం వ్యాస, మునులలో నేను వ్యాసుల వారిని అని చెప్తాడు. శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఎవరు విన్నారని డైరెక్ట్గా ఫస్ట్ని అర్జునుడు విన్నాడు. ఆ పాండవుల్లో అర్జునుడిని నేనే అని చెప్పాడు. తర్వాత మునీనాం వ్యాస, మునుల్లో వ్యాసుని అని చెప్పాడు. అంటే ఆయనే వ్యాసుడు అన్నమాట. అంటే విన్నవాడు, చెప్పినవాడు శ్రీకృష్ణుడు, విన్నవాడు అర్జునుడు, వ్రాసినవాడు వ్యాసుడు. సో వీళ్ళ ముగ్గురు కూడా, వీళ్ళిద్దరు కూడా నేనే అని చెప్పాడు. కాబట్టి విన్నవాళ్ళు, చెప్పిన వాళ్ళు, విన్నవాళ్ళు, వ్రాసినవాడు శ్రీకృష్ణుడి. అంతేకాకుండా సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు ముఖతః అందించినది భగవద్గీత. అందుకే భగవద్గీతకి అమోఘమైన శక్తి వచ్చిందమ్మా.
శ్రీకృష్ణుడు చెప్పగా ఎవరెవరు విన్నారండి?
మనం అనుకుంటూ ఉంటాం అర్జునుడు శ్రీకృష్ణుడు చెప్పగా విన్నాడని అనుకుంటాం, కానీ శ్రీకృష్ణుడు చెప్పగా అర్జునుడు విన్నాడు. అదే సమయంలో వ్యాస భగవానుల వారు ఇచ్చిన దివ్య దృష్టితో సంజయుడు కూడా వింటాడు. ఎందుకంటే సంజయుడు నువ్వెంత చూసి యుద్ధంలో ఏం జరుగుతుందంత చూసి ధృతరాష్ట్రుడికి చెప్పమని వ్యాసుల వారానికి దివ్య దృష్టి తర్వాత ధృతరాష్ట్రుడు, సంజయుడు ఇదంతా మళ్ళీ ధృతరాష్ట్రుడు చెప్తాడు. తర్వాత ఈ అర్జునుడి యొక్క రథం పైన ఆంజనేయ స్వామి ఉంటాడండి. ఆంజనేయ స్వామి గారు కూడా విన్నారు. అందుకని అర్జునుడికి కపిధ్వజుడు అనే పేరుంది. అర్జునుడి రథం పైన ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇది చెప్పగా ఫస్ట్ అర్జునుడు, తర్వాత సంజయుడు, సంజయుడు చెప్పగా ధృతరాష్ట్రుడు, స్వయంగా ఆంజనేయ స్వామి, వీళ్ళ నలుగురు విన్నారు.
చాలా బాగా చెప్పారండి.
Thanks.
భగవద్గీత చెప్పినప్పుడు శ్రీకృష్ణుడు వయసు సుమారుగా ఎంత ఉండొచ్చండి?
అమ్మ. ఆ టైంకి సుమారు మన స్క్రిప్చర్స్ ప్రకారం 87 సంవత్సరాల వయసు శ్రీకృష్ణుడిది.
మరి శ్రీకృష్ణుడు అవతార కాలం?
శ్రీకృష్ణ అవతార కాలం మన స్క్రిప్చర్స్ ప్రకారం 125 సంవత్సరాల 7 నెలల 8 రోజుల 30 గడియలమ్మ.
నేను చాలా మంది దగ్గర విన్నాను భగవద్గీత జ్ఞానం అనంతమైనదని. అది ఎంతవరకు నిజం?
నిజమేనమ్మా. ఒక మహానది లేదా ఒక సముద్రం దగ్గరికి వెళ్ళి ఒక ఆయన ఒక చెంబుతో నీళ్ళు పట్టుకెళ్తారు, ఇంకొక వాళ్ళు ఒక బిందెతో నీళ్ళు పట్టుకెళ్తారు, ఇంకొకళ్ళు ఒక పెద్ద డ్రమ్ముతో తీసుకెళ్తారు, ఇంకొకళ్ళు ఒక ఇంకా పెద్ద ట్యాంకర్ తెచ్చుకుని దాన్ని పట్టుకెళ్తూ ఉంటారు. ఎంత తీసుకెళ్ళినా కూడా ఆ ప్రవాహం అలా సాగుతూనే ఉంటుంది. అదేవిధంగా భగవద్గీత యొక్క వైభవం, అందులో ఉన్న విషయ పరిజ్ఞానము అనంతము, అఖండము. ఎంతోమంది దాని మీద వ్యాఖ్యానాలు రాశారు, రాస్తున్నారు, రాయబోతున్నారు. ఎంత చేసినా ఇంకా శోధించవలసింది, సాధించవలసింది ఎంతో ఉంది. అందుకనే భగవద్గీత యొక్క జ్ఞానము అనంతము, అఖండము అని చెప్తూ ఉంటారండి.
చాలా అంటే చాలా బాగా చెప్పారండి. మన భగవద్గీతలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయండి?
మొత్తం 700 శ్లోకాలు ఉన్నాయి. అందులో శ్రీకృష్ణుడు చెప్పినవి 574, అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని అడిగినవి 84, సంజయుడు అడిగిన క్వశ్చన్లు 41, ధృతరాష్ట్రుడు ఒకే ఒక క్వశ్చన్ అడుగుతాడు. దానితోటి ఈ గీతా గ్రంథం ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని మొదలుపడుతుంది. ఆ ఒక్క శ్లోకాన్ని ధృతరాష్ట్రుడు అడుగుతాడు. ఇవన్నీ కలిపితే మొత్తం 700 శ్లోకాలు.
నాకు ఈ జ్ఞానము విజ్ఞానం మీద చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. అసలు జ్ఞానం ఏంటి, విజ్ఞానం ఏంటి, కాస్త దాని గురించి నాకు క్లుప్తంగా చెప్పరా అండి?
చాలా మంచి ప్రశ్న అమ్మా. మీకే కాదు చాలామందికి డౌట్ వస్తుంది. జ్ఞానం అంటే మనం పుస్తకాల ద్వారా, చదువు ద్వారా, గురువుల ద్వారా, వేదాలు, ఉపనిషత్తులు ఇటువంటి అన్నింటిని చదవటం వల్ల మనకు లభించేదాన్ని జ్ఞానము అని అంటాం. మనకు లభించిన జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే ఆచరణాత్మకంగా పాటిస్తామో, అవలంబిస్తామో అది విజ్ఞానం. అంటే తెలుసుకున్నది జ్ఞానము. ఆ జ్ఞానాన్ని మనం నిజ జీవితంలో మనం అన్వయించుకుని ఆ విధంగా నడవటం, ప్రవర్తించడం, దీన్ని విజ్ఞానం అంటారు. జ్ఞానము, విజ్ఞానం ఇదమ్మా.
భగవద్గీత ముందు, భగవద్గీత తర్వాత మన సమాజంలో ఏమైనా మార్పులు వచ్చాయా అండి?
మంచి ప్రశ్న. ద్వాపర యుగంలో కూడా భగవద్గీతకు ముందు, భగవద్గీత తర్వాత అప్పట్లో కూడా సమాజంలో రెండు రకాలైన వ్యక్తులు ఉండేవాళ్ళు. ఒకళ్ళు ప్రతిఫలాలను ఆశించి కర్మలు చేసేవాళ్ళు, రెండో వాళ్ళు ఏమీ పని కర్మలు చేయకుండా సన్యసించేవాళ్ళు. అంటే ఒకళ్ళు ప్రతిఫలాలు ఆశించి కర్మలు చేసేవాళ్ళు, రెండో వాళ్ళు ఏమీ చేయకుండా సన్యసించడం చేసేవాళ్ళు. భగవద్గీత వచ్చిన తర్వాత మూడో కేటగిరీ ఆఫ్ పీపుల్ అంటే కర్మలు చేస్తూ ప్రతిఫలాన్ని ఆశించిన వారు. అదే శ్రీకృష్ణుడు హైలైట్గా భగవద్గీతలో చెప్పడం జరుగుతుంది. మీ కర్మని మీరు చేయండి, ప్రతిఫలాలు ఆశించకండి, ప్రతిఫలం పైన మీకు ఏ విధమైన అధికారము లేదు. కర్మ చేయటం ఎందే మీకు అధికారం ఉంది. ప్రతిఫలం ఎప్పుడు ఎక్కడ ఎలా ఇవ్వాలి, ఎలా రావాలి అన్నది మీ చేతుల్లో లేదు. ఇదమ్మా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పింది. తర్వాత కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, ధ్యాన యోగము. ప్రజలు వారి వారికి ఇచ్చే అనుసారం ఏదో ఒక బాటని వెనుకునేవారు. అప్పుడు నాది గొప్పదంటే నాది గొప్పదని ప్రజల్లో చాలా ఘర్షణ జరుగుతుండేది. భగవంతుడు భగవద్గీతలో ఈ విషయాన్ని కూడా క్లారిటీ ఇచ్చారు. ఒక ఇంటికి 4 ద్వారాలు ఎట్టుంటాయో, ఎటు నుంచి వెళ్ళినా మనం ఇంట్లోకి వెళ్ళొచ్చు. అలాగా నన్ను చేరుకోవడానికి ఏ మార్గాన్ని ఎంచుకున్నా కర్మయోగంలో కానీ, భక్తి యోగంలో కానీ, ధ్యానయోగంలో కానీ, జ్ఞానం ఇందులో అయినా సరే ఏ మార్గాన్ని మీరు అనుసరించినా నన్ను చేర్చుకోవచ్చు. మనం ఎప్పుడైనా మీరు కాశీ వెళ్ళారో లేదో, కాశీలో విశ్వేశ్వరుడు యొక్క టెంపుల్లో 4 పక్కల ఓపెన్ చేసి ఉంటుంది. ఎటు నుంచి వెళ్ళినా మీకు పూర్తి దర్శనం చేస్తుంది. అలాగా ఏ మార్గమైనా సరే భగవంతుని చేరుకోవడానికి మనసును, చిత్తాన్ని ఆయన మీద లగ్నం చేస్తే ఆ బాటలో వెళ్తే మనం ఆయన అర్థం చేసుకోవచ్చు, మనం ఆయన్ని చేరుకోవచ్చు. ఇది భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పింది కూడా.
భగవద్గీత ఏ మతానికి చెందిందంటారు?
అమ్మా, చాలామంది అనుకుంటారు ఇదేదో ఒక మతానికి సంబంధించింది, ఇదో హిందూ మతాన్ని వ్యాప్తి చేయడానికి అని చాలా దీని మీద రకరకాల విషయాలు వ్యాప్తిలో ఉన్నాయి. అయితే భగవద్గీత నిర్వివాదంగా మనం చెప్పొచ్చు, ఏ మతానికి, ఏ కులానికి, ఏ దేశానికి, ఏదో రిలీజన్కి సంబంధించింది కాదు. ఇది it is an individual concept or international concept. అంటే ఒక ప్రాంతానికి దీనికి చెందింది కాదు, ప్రతి మానవుని జీవితానికి సంబంధించిన ప్రతి విషయాన్ని ఇందులో చర్చించి సమస్యలను ఎలా ఎదుర్కోవాలి ఇవన్నీ చెప్తారు. నేనైతే ఏం చెప్తానంటే ఇది ఒక అద్భుతమైన వ్యక్తిత్వ వికాస శిక్షణ లాంటిది. అంటే మనకి చాలామంది ఏదైనా సమస్యలు వస్తే భగవద్గీతలో అలా తీసి ఏ శ్లోకం వస్తే చదివి ఆ సమస్యకి పరిష్కారాన్ని చూపుతారు. ఆ జీవితంలో ఎదుర్కొనే అన్ని సమస్యలకి కూడా పరిష్కారాన్ని అందులో చెప్పారు. అందుచేతే ఇది ఏ మతానికి, ఏ కులానికి, ఏ దేశానికి చెందింది కాదు, సర్వవ్యాపకమైనది, అందరి జీవితానికి సంబంధించినది. Don't tie to a religion.
Bhagavadgita సారాన్ని 3 పదాలుగా చెప్పగలరా అండి?
తప్పకుండానమ్మా. భగవద్గీత మొత్తం అంతా కూడా రిలేటెడ్ టు కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము. ఇంకా మీకు సింపుల్గా 3 అక్షరాల్లో చెప్పాలంటే <laughs> WWW.
WWW అంటే
ఫస్ట్ డబ్ల్యూ అంటే వర్క్, కర్మయోగం. సెకండ్ డబ్ల్యూ అంటే వార్షిప్, ఆరాధన, భక్తి యోగం. లాస్ట్ డబ్ల్యూ విజ్డమ్, జ్ఞాన యోగము. భగవద్గీత 1వ అధ్యాయం నుంచి 6వ అధ్యాయం వరకు కర్మయోగము, భగవద్గీత 7వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం వరకు భక్తి యోగము, ఆ తర్వాత 13వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం వరకు జ్ఞానయోగము గురించి సవివరంగా తెలియచేయడం జరుగుతుంది. అందుకనే సంక్షిప్తంగా WWW అని చెప్పడం జరిగిందమ్మా.
చాలా చాలా షార్ట్కట్లో WW అని నేను ఇంకా ఇది ఏ కంప్యూటర్కి రిలేటెడ్ అనుకొని అనుకున్నా అండి, కానీ చాలా బాగా చెప్పారు WW అని. నాది లాస్ట్ క్వశ్చన్ అండి, కర్మయోగం మంచిదా, కర్మ సన్యాసం మంచిదా?
అడుగమ్మా. కర్మయోగం అంటే మనం పుట్టిన తర్వాత ఏదో ఒక పని చేస్తుండాలంటే పని చేయడం కర్మ చేస్తూనే ఉండాలి. కర్మ చేయకుండా నేనేం చేయను, పక్కన కూర్చోవడం కుదరదు. అది చాలా తక్కువ మందికి, మునులు తపస్సులు తప్ప. మరి మనం మానవులం కదా, ఏదో పని చేస్తుండాలి. కర్మ సన్యాసం అంటే ఏం పని చేయకుండా పక్కన కూర్చోవడం. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు, కర్మ సన్యాసం కంటే కర్మయోగమే గొప్పది. మనం లేచిన తర్వాత ఏదో పని చేస్తాం. అయితే ఈ కర్మయోగాన్ని కర్మఫల త్యాగంతో, అంటే ఫలాన్ని ఆశించకుండా నువ్వు కర్మలు చేస్తూ వెళ్ళు, ఇదే నీ జీవితం. ఏం జరగాలి, ఏం జరుగుతుంది వాటి మీద దృష్టి పెట్టకుండా, అంటే ఫలితం మీద దృష్టి పెట్టకుండా కర్మలను ఆచరించు. అండ్ కర్మ యోగమే మంచిది అని కృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగిందమ్మా.
చాలా thanks అండి. నేను ఈరోజు భగవద్గీత మీద దట్టు గీత జయంతి రోజున చాలా విషయాలు తెలుసుకున్నాను. చాలా అద్భుతంగా చెప్పారు. Thank you so much అండి.
వెరీ గుడ్ అమ్మా, శుభాశీస్.